ఒక వినూత్న కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. దీంట్లో ఉద్దేశం ఏంటంటే 20% మంది అట్టడుగున్న ప్రజల్ని, దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి ప్రజలను, 10% ఉన్నత స్థాయిలో ఉన్న ప్రజలు ఆర్థిక సహాయం కానీ, లేదనుకుంటే నైపుణ్యంగా కానీ, లేదంటే పరిశ్రమలు పెట్టడం ద్వారా కానీ, ట్రైనింగ్స్ ఇవ్వడం ద్వారా కానీ వాళ్ళని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. దీనికి అనుగుణంగా మనం మన వార్డు సెక్రటరీలందరూ కూడా మీ మీ ఇళ్ల దగ్గరకు వచ్చి మీకు సంబంధించిన ఇన్ఫర్మేషను తీసుకున్నారమ్మా? బయోమెట్రిక్ ఇచ్చారు మీరందరూ కూడా. మీ ఫోన్ నెంబర్కి ఓటీపీలు వచ్చినాయి. ఆ ఓటీపీలు వాళ్ళు దాంట్లో సంక్షిప్తం చేశారు. తర్వాత ఈ సమాచారాన్ని అంతా కూడా మీ పాత రికార్డుతో సరిచేసుకొని ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళందరికీ మళ్ళీ మెసేజ్ వెళ్తుంది. వీళ్ళందరూ కూడా ఫలానా ట్రైనింగ్స్ ఇస్తామని, లేదనుకుంటే లోన్స్గా కానీ, లేదనుకుంటే వాళ్ళ పిల్లలకు చదువులకు సంబంధించి కానీ, ఆర్థిక సహాయం కానీ, లేదనుకుంటే వాళ్ళకి ఏ విధమైన చేయాలనేది ఒక దృఢ సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ P4 అనేది ప్రారంభం చేసింది. ఈ కార్యక్రమంలో మనకి కొన్ని గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కార్యక్రమాల్లో కొంతమంది భాగస్వామ్యం చేసి వాళ్ళ ద్వారా బయట ఉన్న వ్యక్తుల ద్వారా కానీ, లేదనుకుంటే ఇక్కడ ఉన్న వాళ్ళ ద్వారా కానీ సహాయం, అంటే ఒక వర్క్ చేయాలంటే ఒక 30% 20% వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఆ వర్క్ను కంప్లీట్ చేసి, అంటే బాధ్యత పెంచడం కోసం ఒక 20% 30% తీసుకొని సిమెంట్ రోడ్లు వేయటం కానీ మిగతా కార్యక్రమాలు చేయటం కానీ జరిగింది గతంలో. అలాంటిది ఇప్పుడు స్వర్ణాంధ్ర 2047లో భాగంగా ఈ P4 కార్యక్రమాలు కానీ, సిటిజన్ సర్వే, మీరందరూ కూడా సిటిజన్ సర్వే చేసి మీరు ఎక్కడ ఉంటున్నారు ఏంటి మీ స్థితిగతుల గురించి కూడా సర్వే చేయించారు. ఈ సర్వేలన్నింటినీ కూడా ఉదాహరణ ఒకటి క్రోడీకరణ చేసి మీకు రాబోయే రోజుల్లో మీకు ఏ ఏ వృత్తి చేయించాలి మీ చేత, లేదనుకుంటే మీకు ఇంట్రెస్ట్ అయిన పరిశ్రమ కానీ, లేదనుకుంటే చేతి వృత్తులు కానీ ఏమున్నాయి అని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం పబ్లికేషన్ చేస్తుంది. అంటే ఈ మాచర్ల పట్టణానికి ఇంతమంది నిరుద్యోగులు ఉన్నారు, ఈ 20% పేదవారు ఉన్నారు, ఈ పేదవారికి మనం ఏం చేయాలి, వీళ్ళు ఏది చేస్తే ఇప్పుడు దాకా మన సీఎం గారు కూడా మీరు ఏం చేస్తున్నారు వృత్తులు అని చెప్పేసి అన్నారు. దాంట్లో బ్యాంగిల్స్ తయారు చేస్తారు, రోల్ గోల్డ్ బ్యాంగిల్స్ అని చెప్పేసి అన్నారు. ఈ రోల్ గోల్డ్ బ్యాంగిల్స్ తీసుకొస్తే మీకు 2 రూపాయలు మిగులుతుంది, మీరు తయారు చేస్తే 12 రూపాయలు మిగులుతుంది కదా అని చెప్పేసి ఇప్పుడే చెప్పడం జరిగింది. కానీ ఆ నైపుణ్యం మీ దగ్గర ఉండాలి కదా, తయారు చేసే నైపుణ్యం.
దానికోసం అని చెప్పేసి మొన్న ఈ మధ్య కూడా మన డ్వాక్రా మహిళలు మనం ఎంఎస్ఎంఈ అని చెప్పేసి ప్రతి ఇంటికి వచ్చి ఒక సర్వే చేశారు. ఆ సర్వేలో మీరు ఒక పరిశ్రమ పెట్టాలనుకుంటే దానికి సంబంధించిన నైపుణ్యం సంబంధించినటువంటి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇక్కడ జరిగిద్ది. లేదనుకుంటే గుంటూరు కానీ, లేదనుకుంటే మచిలీపట్నం, ఈ బ్యాంగిల్స్ అన్ని ఎక్కువగా తయారు చేసిన మచిలీపట్నంలో తయారు చేస్తారు. మనకి మచిలీపట్నం అక్కడ ట్రైనింగ్ పంపించి ఈ బ్యాంగిల్స్కి పైన కోటింగ్ ఎలా ఇవ్వాలి, లేదనుకుంటే తయారు చేసే ముడిసరుకు ఎక్కడి నుంచి వస్తుంది, అవన్నీ ట్రైనింగ్ ఇచ్చి మీకు అలాంటి వ్యాపారానికి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళని ఒక మన బ్యాంకుల ద్వారా కానీ, లేదనుకుంటే మీ ఎస్హెచ్జి గ్రూప్స్లో లోన్స్ ఇస్తున్నారు. దాదాపు 5 లక్షల నుంచి 20 లక్షల దాకా కూడా లోన్స్ ఇస్తున్నారు. ఆ లోన్స్ని ఆ గ్రూప్ సభ్యులందరూ కూడా వాడుకునే విధంగా ఒక కార్యక్రమం రాబోయే రోజుల్లో చేస్తారు. అట్లానే బట్టల తయారీ, బట్టలు అమ్మకాలు, మీరు చిన్న సూరత్ నుంచి కానీ లేదనుకుంటే మిగతా ప్రదేశాల నుంచి కానీ బట్టలు అయితే బట్టల వ్యాపారం ఏదైతే ఉందో అవి తీసుకొచ్చుకొని ఇక్కడ అమ్ముకొని అభివృద్ధి చెందే విధంగా. మీరు ఇప్పుడు ఊళ్ళోనే షాపుల్లో తీసుకొచ్చుకుంటే మీకు మిగిలే తక్కువ ఉంటుంది. అదే హోల్సేల్ వ్యాపారం నుంచి తీసుకొచ్చుకుంటే ఓ రూపాయి మిగులుతుంది. ఆ విధంగా దానికి ఒక సర్వే చేశాము. ఆ సర్వే ప్రకారం మీకు విధంగా మనకి కుట్టు మిషన్లకు సంబంధించి ఫ్రీగా కుట్టు మిషన్లకు సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ దరఖాస్తు పెట్టుకోమని చెప్పారు. దాదాపుగా 280 మంది మన మాచర్ల పట్టణంలో కుట్టు మిషన్లు ట్రైనింగ్ నేర్చుకుంటామని చెప్పేసి పెట్టారు. దానికి టైం కూడా ఉంది. ఇంకెవరైనా కుట్టు మిషన్లు నేర్చుకోవడానికి ముందు ఆన్లైన్లో అప్లై చేసుకుంటే మీకు 3 నెలల నుంచి 4 నెలల పాటు ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మిషన్ ఫ్రీగా ఇస్తారు. అలాంటివి ఏమైనా ఉంటే కనుక మీరు పెట్టుకోండి. ఎందుకంటే సెంటర్స్ కూడా మనకి ఒక 4 సెంటర్స్ పెడతామని చెప్పేసి మన స్థలాల మన బిల్డింగ్స్ని కూడా ఐడెంటిఫై చేయమని చెప్పేసి మాకు నిన్ననే సర్క్యులర్ వచ్చింది. కాబట్టి మీరందరూ ఎక్కడికి వెళ్ళే పని లేకుండా మీ ప్రాంతంలోనే మీ పనులు లేని టైంలో బట్టలు కుట్టుకొని జీవనం సాగించి మీ పొదుపుని పెంచుకునే విధంగా మీ కుటుంబాలను అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ కుట్టు మిషన్ల కార్యక్రమం కూడా చేస్తున్నారు. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఇండివిజువల్ శానిటరీ లెట్రిన్స్ ఎవరన్నా లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు మీ సచివాలయాల్లో దరఖాస్తు చేసుకుంటే శానిటరీ లెట్రిన్స్ కూడా మంజూరు చేయడానికి ముందుకు వస్తాం. అదేవిధంగా మనకి బీసీ కార్పొరేషన్స్లో మనకి 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల వరకు లోన్స్ ఉన్నాయి. అన్ని కులాల వారు దీన్ని అప్లై చేసుకోవచ్చు. ఇది బ్యాంక్ ద్వారా రుణాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దీంట్లో 75,000 రూపాయల వరకు సబ్సిడీ ఉంటుంది. మిగతాది మీరు వడ్డీతో కూడా కట్టుకోవాల్సి ఉంటుంది. అది ఇండివిజువల్ లోన్స్. అలాంటివి ఏమైనా ఉంటే అర్హత కలిగిన వాళ్ళు మనకి 25వ తారీఖు దాకా లాస్ట్ డేటు, అలాంటివి ఏమైనా ఉంటే పెట్టుకోండి.
మనం రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయటం జరుగుతుంది. ఈ దత్తత సేవింగ్స్ ఎట్లా చేసుకోవాలి ఏంటనేది మనకు పొదుపు సంఘాలు మొదటి నుంచి కూడాను చంద్రబాబు నాయుడు గారు 1996వ సంవత్సరం, 97వ సంవత్సరంలో ఈ పొదుపు సంఘాలను స్టార్ట్ చేసి ఆ రోజు మీరందరూ కూడా 30 రూపాయలు స్టార్టింగ్ కట్టుకున్నారు. ఉన్నారమ్మా? అప్పటి నుంచి ఉన్నారా? ఎస్హెచ్జి గ్రూప్స్లో వాళ్ళు 30 రూపాయలు కట్టారు 96లో. సీనియర్ గ్రూపులు ఉన్నాయా? ఓకే. అంటే నేను మొదట్లో 96లో, నేను 94లో ఉద్యోగంలో చేరేటప్పుడు 96లో ఎస్హెచ్జి గ్రూప్స్ అప్పట్లో కట్టించాను. నేను ఇళ్ళ తిరిగి 450 గ్రూపులు చేయించాం. అంటే నేను ఆ రోజుల్లో చేసే రోజులు. ఈ విధంగా మీరు 30 రూపాయలు 30 రూపాయలు కట్టుకొని దాన్ని తర్వాత రివాల్వింగ్ ఫండ్స్ అని ఇవ్వటం, 10,000 రూపాయలు 20,000 రూపాయలు రివాల్వింగ్ ఫండ్లు ఇవ్వటం, మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వటం, తర్వాత బ్యాంక్ లోన్స్ రావటం, తర్వాత వడ్డీ రుణమాఫీ జరగటం, తర్వాత ఇప్పుడు మీకు మీ బ్యాంక్స్ సేవింగ్స్ని బట్టి రీపేమెంట్ని బట్టి మీకు 5 లక్షల నుంచి 20 లక్షల రూపాయల వరకు లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. వీటన్నింటినీ మీరు సక్రమ మార్గంలో వ్యాపార పరంగా కానీ లేదా వృత్తిపరంగా కానీ చేసుకోగలిగితే మీ కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి. మీ పిల్లల్ని అభివృద్ధి మంచి చదువులు కానీ లేదా మంచి వ్యాపారస్తులుగా కానీ తీర్చిదిద్దడానికి అవకాశం ఉంది. పొదుపు చేసుకుంటే మనకి తర్వాత తర్వాత తరాలకి మనకు ఉపయోగపడింది. మన ముందు తరాల వాళ్ళు రూపాయి రూపాయి పొదుపు చేసే కాబట్టి ఈరోజు మనకి ఆస్తులు కొంతవరకు మన భారతీయ సంస్కృతిలోనే ఉంది. ఆస్తులు బదిలీ మన ముందు తరాల వాళ్ళు ఎంతో కొంత పొదుపు చేసి తర్వాత తరాలకు ఇవ్వటం అనేది మన భారతీయ సంస్కృతిలో ఒక భాగం. కాబట్టి ఖర్చు తగ్గించుకుంటే ఆటోమేటిక్గా పొదుపు చేసుకున్నట్టే. ఖర్చు ఈరోజు మన జేబులో 100 రూపాయలు ఉంటే మనం టీ తాగడానికి ఇంకోటి అవసరం లేని ఖర్చు అనమాట. బజార్కి వెళ్ళినప్పుడు అవసరం లేని ఖర్చులు చాలా పెడతాం. అవి మానుకుంటే మనం సంపాదించినట్టే ఒక రకంగా. ఆ రోజు మన జేబులో 100 రూపాయలు అంటే బజార్కి వెళ్ళి 200 ఖర్చు చేసామనుకోండి, నష్టపోతాం. అదే బజార్కి వెళ్ళినా కూడా అవసరానికే ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి, అది మీరు పొదుపు చేసినట్టే అవుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఇంకా వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టి ఈ అట్టడుగునున్న ప్రజల్ని పైకి తీసుకురావడానికి చాలా కార్యక్రమాలు చేస్తుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మున్సిపల్ చైర్మన్ గారిని సభను గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Madhuvan family restaurant. Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ను అందించబడును. మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత.
ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన సెల్ నంబర్ 8978930172 మరియు 9398124690. Sri security systems. Sri security system అందుబాటు ధరల్లోని సీసీ కెమెరాలు. ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండటం లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్. ఉద్యోగాలకు వెళ్ళినా, పనులకు వెళ్ళినా ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం. ఇకపై మాచర్ల ప్రజలు ఆ చింతను వదిలేయాల్సిందే. ఎందుకంటే మాచర్ల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి. ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మాచర్ల పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి. సీసీ కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకొని తమ భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు. శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్లో CP plus, Hikvision, high focus అందుబాటులో ఉన్నాయి. CCTV installation, repair, maintenance service అందుబాటులో కలవు. తప్పక సందర్శించండి. సంప్రదించవలసిన మా address Shri security systems, Macherla, Janasena party కార్యాలయం పక్కన, తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 6281891976. మరొక నెంబర్ 7036989686. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. Rainbow ET Health Macherla, Rainbow ET Health Macherla. మా వద్ద అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును. ప్రత్యేక మిషన్ల ద్వారా స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును. మా వద్ద స్నో ఐస్ లో గల రకాలు: banana snow ice, apple snow ice, జామకాయ స్నో ఐస్, పుచ్చకాయ snow ice, blueberry snow ice, mango snow ice, orange snow ice మా వద్ద లభించును. మా address Rainbow ET Health Macherla, Ring Road Centre, Mandavi Road, Macherla. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9398260155. పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. 100 రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్లో బైబిల్లోని 66 గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు 9640434339 మరియు 9848343195 వాట్సాప్ నంబర్లో సంప్రదించాలని సూచించారు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.